Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. నీ కాలు చిక్కుబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, మనము వేసే ప్రతి అడుగులో నీ కాలు చిక్కుబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును. అనగా నీవు త్రొట్టిల్లకుండా ఆయన నిన్ను కాపాడును, నీ అడుగులు స్థిరపరచును. సాతాను బంధకాల్లో చిక్కకుండా నిన్ను కాపాడును. అందును బట్టి కీర్తనాకారుడు అంటున్నాడు, తొంభై ఒకటవ కీర్తన మూడవ వచనం ప్రకారంగా, వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. అవును, సాతాను కలిగించే విపత్తుల్లో నీవు చిక్కకుండా ఆయన నిన్ను క్షేమముగా తప్పించును. కనుక ప్రియులారా, నీవు విశ్వాసంతో ముందుకు సాగుతున్నప్పుడు నీ కాలు చిక్కుబడదు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.